కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. లావక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ఠావుల్ దప్పెన్ మూర్ఛవచ్చే తనువుల్డెస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవేదప్ప నితఃపరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరదా సంరక్షింపుము భద్రాత్మగా. అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందార వనంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకర మా వినోదియగు నాపన్న ప్రసన్నుడు విహ్వల నాగేంద్రము పాహి పాహియన కుయ్యాలించి సంరంభియై. సిరికింజెప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడే పరివారముండభ్రగపతి మన్నింపడా కర్ణికాంతరము పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై.